నంద్యాల జిల్లాలో గాడి తప్పిన పాలన, పెరిగిన సైబర్ నేరాలతో నిత్యం ఫిర్యాదులే. ఉనికి కోల్పోయిన క్రైమ్ పార్టీ, సిసిఎస్ పోలీస్ శాఖలో పెచ్చు మీరిన అవినీతి, నంద్యాల పట్టణంలో వేధిస్తున్న ట్రాఫిక్ సమస్య. నంద్యాల జిల్లాలో పోలీస్ శాఖ గాడి తప్పింది. శాంతి భద్రతల పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. సైబర్ క్రైమ్ పెరిగిపోయింది. స్టేషన్లన్నీ సివిల్ పంచాయతీలకు అడ్డగా మారాయి. ట్రాఫిక్ సమస్య మాత్రం తొలగడం లేదు. క్రైమ్ పార్టీ సిబ్బంది పోలీసులపై గత ప్రభుత్వం, రాజకీయ నాయకులు స్వారీ చేస్తున్నారు. ఇలా ఎన్నో సమస్యలు కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఎదుట ప్రధాన సవాళ్లుగా నిలిచాయి. వీటిని నియంత్రించేందుకు కొత్త ఎస్పీ ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. నంద్యాల పట్టణంలో రౌడీ షీటర్లు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. దాడులు చేయడం, వారి వద్ద ఉన్న డబ్బులు లాక్క వెళ్లడం జరుగుతున్న, నడి రోడ్డుపై హత్యలు చేస్తున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారు. వీటన్నిటినీ జిల్లా ఎస్పీకి సవాలుగా మారాయి. పట్టణ ప్రజలు కొత్త జిల్లా ఎస్పీ అయిన పట్టణంలో చెలరేగిపోతున్న రౌడీ షీటర్లను అరికట్టాలని, పట్టణంలో క్రైమ్ రేటు పెరిగిన పోలీసులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అధిరాజ్ సింగ్ రాణా. నేను two thousand eighteen batch I P S officer. ఈరోజు నంద్యాల డిస్ట్రిక్ట్ జిల్లా ఎస్పీగా చార్జ్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ నా నా పైన నమ్మకం చేసి నాకు ఎంత బాధ్యత ఇవ్వడానికి మన గౌరవంగా సీఎం గారు, డీజీపీ గారికి I would like to express my thanks, and నేను మీ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి కష్టపడి నంద్యాల జిల్లా ప్రజలకు మంచి పేరు వస్తే పని చేద్దాము. ఇంకా మన ఇప్పుడు first of all priorities will be, first మన ప్రభుత్వం వచ్చినప్పుడు గాంజా పైన చాలా గట్టిగా యాక్షన్ తీసుకున్నాము. ప్రతి జిల్లా నుంచి ఒక యాక్షన్ ప్లాన్ పెట్టేసి ఎట్లా కంట్రోల్ చేయాలి, ముందు ఆ ప్రయారిటీస్ మీద వెళ్తాము. Next, women and child safety. ముఖ్యంగా మన జరిగిన ఇన్సిడెంట్ పైన కూడా నేను వెంటనే ఏం ఇన్వెస్టిగేషన్ ఏమేమి అయింది, ఏం సర్చ్ ఆపరేషన్ తీసుకున్నారు, అన్నీ వెంటనే రివ్యూ చేసి ఆ ఆ బాధ్యత కూడా తీసుకున్నాము. నెక్స్ట్, పోలీస్ సంబంధి సంబంధి సం- సిబ్బంది గురించి కూడా మన వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచించి, అలా ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సర్వీస్ మ్యాటర్స్ ఉంటాయి, దాని మీద ఆ, దాని మీద కూడా మన మొత్తం డిపార్ట్మెంట్ దృష్టి పెట్టేసి సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా ఇక్కడ ఇల్లిసిట్ యాక్టివిటీస్ కొంత జరుగుతుంది. వాళ్ళపైన కూడా ఒక వార్నింగ్ అలాగా కూడా ఇస్తాను. మీ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ అయితే, పోలీస్ సిబ్బంది ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు, మన వాళ్ళపైన కూడా చట్ట ప్రకారం కఠిన యాక్షన్ తీసుకుంటాము.